చేవెళ్ల పార్లమెంట్ ఎన్నికల కౌంటింగ్ కేంద్రం నుంచి బయటికి వచ్చిన కాంగ్రెస్ పార్టీ MP అభ్యర్థి గడ్డం రంజిత్ రెడ్డి మాట్లాడుతూ, తన ఓటమిని అంగీకరిస్తున్నా అని, ప్రజలు ఏకధాటిగా తమ పార్టీకి చెయ్యి ఇవ్వడంపై ఆశ్చర్యానికి గురైనట్లు అన్నారు. కొండా విశ్వేశ్వరరెడ్డికి శుభాకాంక్షలు తెలిపారు.
Bus bus bus.
అందరికీ నమస్కారం. ఏదైతే ఎక్స్పెక్ట్ చేసినామో దానికంటే చాలా గొప్పగా గెలిచారు బీజేపీ అభ్యర్థి కొండా విశ్వేశ్వరరెడ్డి. నిజంగా అసలు ఇంత వే ఉందని ఎక్స్పెక్ట్ చేయలేదు. సిటీ మొత్తంలో చాలా ఎక్కువ వే ఉంది. కానీ నా కోసం కష్టపడ్డ మా కాంగ్రెస్ కుటుంబ సభ్యులు, మా ఎమ్మెల్యేలు, మా ఇన్ఛార్జ్లు, రకరకాల ఇన్ఛార్జ్లు వచ్చిండ్రు. దాంతోపాటు కాంగ్రెస్ కుటుంబ కార్యకర్తలందరూ నిజంగా ఎంత కష్టపడ్డారు ఇన్నాళ్ళు. ప్రతిదీ ఏది కూడా నా తప్పే ఉన్నా కూడా కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ మన్నించమని అడుగుతున్నా. ఎందుకంటే నా సహాయ శక్తులా నేనైతే కష్టపడ్డాను. దాని తర్వాత అయిన ఫలితం ఇది. సో అందరం అంగీకరిద్దాం ఓటమిని. తర్వాత విశ్వేశ్వరరెడ్డి గారికి కంగ్రాచులేట్ కూడా చేస్తూ thank you.
అంటే పార్టీ మారడం ఏమన్నా ఓటమి కారణమే?
నేనేమంటున్నా అంటే ఎన్నో రీజన్స్ ఉన్నాయి. ఒక్కొక్క రీజన్ ఎందుకు చెప్పకూడదు అంటే ఆ రీజన్స్ చెప్తే తప్పైపోతుంది. నేను అందరిలాగా రీజన్ నేనే ఒప్పుకుంటున్నా ఓటమిని. ఓటమి నేను అంగీకరించిన తర్వాత ఇంకా దేనికన్నా ఒప్పుకోవచ్చు.
Okay.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.